శ్రీకాకుళం జిల్లాలోని చిన్న ఊరైన చింతలపూడి. అక్కడ నివసించే లక్ష్మి అనే యువతి తన భర్త రమేష్, కొడుకు చిన్నుతో సంతోషంగా జీవనం గడుపుతుంటుంది. ఒక రోజు రాత్రి గ్రామ శివారులోని పాత బావిలోకి నీళ్లు తీసుకెళ్లిన లక్ష్మికి ఓ ఆత్మ కనబడుతుంది. ఆత్మని చూసి లక్ష్మి భయంతో అక్కడే బిగుసుకుపోతుంది. అప్పుడు ఆ దయ్యం, నీ జీవితంలో ఎప్పుడు చూడనంత బంగారం ఇస్తాను, కానీ నీ భర్తని, కొడుకుని సముద్ర భూతానికి బలిగా ఇవ్వాలి అంటుంది. ఆ దయ్యం మాటలకు ఆకర్షితమవుతుంది లక్ష్మి. తాను ఎదుర్కొంటున్న పేదరికం, వాలిపోయిన ఇంటి స్థితి చూసి ఆమె మనసు మారుతుంది. ఒకరోజు రమేష్ను సముద్ర తీరానికి వెళ్దాం అంటూ తీసుకెళ్తుంది. అక్కడ భూతానికి స్నానం చేస్తున్న సమయంలో అతన్ని నీళ్లలోకి తోసేస్తుంది. సముద్రం అతన్ని దిగమింగేస్తుంది. అయితే అతి త్వరలో ఆమెను భయంకరమైన కలలు, అసహనకరమైన శబ్దాలు, అనుభూతులు వెంటాడతాయి. దయ్యం ఇంకా బలులు కావాలని హింసిస్తుంది. అక్కడ దగ్గర్లో ఉన్న మంత్రగత్తె నర్సమ్మను కలిసి తన బాధ చెప్పుకుంటుంది. నర్సమ్మ వెంటనే ఇంకో మంత్రాగాని సహాయంతో సముద్రం వరకు చేరుకుని సముద్ర భూతాన్ని మంత్రాలతో బంధించి అంతం చేస్తుంది. లక్ష్మి భర్త, కొడుకు తిరిగి వస్తారు.